డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ కిక్ ఆఫ్ సమావేశం టెక్సాస్లోని డాలస్లో ఘనంగా జరిగింది. బతుకమ్మ దసరా కార్యక్రమాన్ని సెప్టెంబర్ 27, 2025 జరుపుకోవాలని డాలస్ ప్రాంత తెలంగాణ అసోసియేషన్ నాయకులు TV9తో తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు. ఈ పండుగకి 15,000 మందికి పైగా ప్రజలు పెద్ద ఎత్తున హాజరవుతారని నిర్వాహకులు చెబుతున్నారు.
వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, పేరు ప్రతి ఒక్కరిని చెప్పలేను. బట్ మీకు ఫ్లయర్ రిలీజ్ అవుతుంది. డౌట్ వస్తుంది అలా. నేను డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్నాను. ఈ నెల 27వ తారీఖు, సెప్టెంబర్ 27, 2025 మేము డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ తరఫున 12th annual Bathukamma పండుగ జరుపుకోబోతున్నాం. ఇది అంగరంగ వైభవంగా దాదాపు 10 నుంచి 15 వేల మందితోని ఓపెన్ గ్రౌండ్లో we are celebrating data Bathukamma. మీరు అందరు కలిసి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటాను. అండ్ ఇందులో జరగబోయే కార్యక్రమం జమ్మి పూజ, దుర్గామాత పూజ, ప్రొసెషన్. అది కాకుండా లోకల్ని చాలామంది మేము ఎంకరేజ్ చేసి లోకల్ ఆర్టిస్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉంటుంది. అది కాకుండా ఇండియా నుంచి చాలామంది ఆర్టిస్టులు వచ్చి పర్ఫామ్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, Shanmukha Priya is coming with our band and ఎంలైట్ బ్యాండ్తోని షణ్ముఖ సింహ అని చెప్పి సింగర్ చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. చాలామంది ఆర్టిస్టులు, ఇంకా many more celebrities are coming.
నా పేరు సాహితి. ఈ ఇయర్ మనం అనుకున్నట్టు 12th data Bathukamma చేస్తున్నాం సెప్టెంబర్ 27. హరి గారు చెప్పినట్టు మనకి వ్యాలే పార్కింగ్ అన్ని out side Bathukamma, world biggest Bathukamma కాకుండా మనకి 5 గోల్డ్ కాయిన్స్ ఇవ్వబడుతుంది. లైక్ ఎవరెవరైతే బతుకమ్మలు చేసుకొని వస్తారో బిగ్గెస్ట్ బతుకమ్మస్, మనం 5 గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నాము. అవే కాకుండా మనకి చాలా కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి.
నేను కృష్ణవేణి మరిపల్లి డాటా టీం నుంచి మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా డాటా బతుకమ్మ వాళ్ళు లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఎన్నో ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాము మేము. సో మీరందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. సో మరిన్ని వివరాల కోసం మీరు dataus.orgని సంప్రదించి మీరు రిజిస్టర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you so much.